ఐశ్వర్యం. ఈ సంపద పెరిగే కొద్దీ కూడా అహంకారం వస్తూ ఉంటుందండి. ఈ సంపదలు కూడా పెంచుకోవాలి అంటే ఎన్నో పాపకర్మలు చెయ్యాలి, ఎన్నో అబద్ధాలు ఆడాలి. ఇవన్నీ సంపదలు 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 అంటున్నాం, కానీ ఈ సంపదల వెనకాతల ఎంత పాపం చేస్తున్నామో, ఎన్ని అబద్ధాలు ఆడాలి. ఒక వ్యాపారం చేసామనుకోండి, ఎన్నో అబద్ధాలు ఆడాలి. ఇలా ఎన్నో అబద్ధాలు ఆడి ఎన్నో పాపకర్మలు చేసి కోట్లు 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 సంపాదిస్తాం. ఈ సంపాదించిన, నీకు ఓపిక ఉన్నప్పుడు సంపాదించినప్పుడు పరుల కోసం పైసా కూడా ఖర్చు పెట్టక, ఇది నా వారసులే తినాలి, నా వాళ్లే తినాలి, పక్కవాడు నన్ను కోటీశ్వరుడు అనుకోవాలి అని ఎంతో సంపదను సంపాదిస్తే అలాంటి వాళ్ళకు కూడా మిగిలేది దుఃఖమే. ఈ రోజుల్లో చూస్తున్నాం, తల్లిదండ్రులు ఎన్నో సంపాదిస్తారు, కానీ ఆ తల్లిదండ్రుల్ని కూడా చూడలేని పుత్రులు మరి ముసలి వయసులో వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోముల్లో పంపే వాళ్ళని ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. అంటే వందల వేలు కోట్లు సంపాదిస్తే పేరు ప్రతిష్టలు వస్తాయంటారు, కానీ ఆ వందల వేలు కోట్లు సంపాదించకపోయినా ఒక ఆత్మజ్ఞాని ఎప్పుడూ తృప్తిగా ఆనందంగా జీవిస్తాడు. కానీ భౌతికమైన పేరు ప్రతిష్టల కోసం, పేరు కోసం పాట్లాడి మరి సంపదల కోసం పాకులాడితే అహం పెరుగుతుంది, కానీ ఆనందం మాత్రం దక్కదు. ఇది కూడా మరి సంపాదించకపోతే ఎలాగండి అని ఒక క్వశ్చన్ వేసేస్తారు. సంపాదించాలి, తినడానికి ఉండడానికి ఉన్నంత సంపాదించాలి, కానీ పేరు కోసం సంపాదించకూడదు. నేను గొప్పవాణ్ణి అనుకోవాలి అని అనుకుంటూ సంపాదించడం కాదు. ఆ సంపాదన కూడా ధర్మపరమైనది అయి ఉండాలి. ఆ ధర్మపరమైన సంపాదన వల్లే మనకి ఆనందం వస్తూ ఉంటుంది.